ఈజీగా పోట్లీ బాల్స్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది చూసారు కదా, చాలా నీట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేయండి. Hello all, welcome to Janu designers. So ఈరోజు వీడియోలో నేను పోట్లీ బాల్స్ నీట్గా అండ్ పైన కుట్టు పడకుండా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే అండి, పోట్లీ బాల్స్ చేసుకోవడం కోసం థర్మోకోల్ బాల్స్ అన్నీ ఒక సైజు ఉన్న థర్మోకోల్ బాల్స్ అయితే తీసుకున్నాను. దానికి పైన ఇలా క్లాత్ అయితే చుట్టుకుని దానికి దారం ఇలా అయితే చుట్టేసామన్నమాట. సో ఎక్సెస్ క్లాత్ ఏదైతే ఉందో కొంచెం ఉంచుకుని మిగతాదైతే కట్ చేసేస్తాము. సో ఓవరాల్గా పోట్లీ బాల్స్ అయితే మనం ఇలా రెడీ చేసేసుకున్నాం అనమాట, మీరు చూస్తున్నట్టుగా. సో చూడండి, ఇన్ని పోట్లీ బాల్స్ అయితే రెడీ చేసేసుకున్నాము. సో ఇది వచ్చేసి మనం ఈచ్ బాల్ ఇలా స్కా స్కాలప్ స్కాలప్కి మధ్యలో పెట్టయితే స్టిచ్ చేసేస్తాం. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా పెడతాము, అలా పెట్టేసి స్టిచ్ చేసుకుంటాం అనమాట. సో పైన కుట్టు రాకుండా నీట్గా ఎలా స్టిచ్ చేయాలన్నది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో చూడండి, ఫస్ట్ అయితే ఇలా మనం ఏదైతే పైన క్లాత్ ఉందో ఆ క్లాత్ని ఇటువైపు వేసుకుని పోట్లీ బాల్ స్కాలప్ మధ్యలో మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోవాలి. సో పెట్టుకున్నాక మళ్ళీ క్లాత్ ఇటు వేసుకోండి. క్లాత్ ఇలా వేసుకుని ఇలా అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి నీట్గా వస్తుందండి, స్టిచ్ అనేది పైన కనిపించదు అనమాట. చాలా నీట్గా బాగా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. సో అన్ని రిమైనింగ్ బాల్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకుని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. నేను కొంచెం ఫాస్ట్గా చూపించేస్తున్నానండి ఇక్కడ. సో ఎవ్రీ బాల్ అలా ప్రతి స్కాలప్ మధ్యలో అయితే పెట్టుకుని స్టిచ్ చేసేసుకుంటాం అనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. సో నేను ఇది స్టిచ్చింగ్ వీడియో అయితే ఇప్పుడు మీకు పోస్ట్ చేయడం కోసం అని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి పైన ఇంకో కుట్టు అనేది రాదండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. సో ఎవ్రీ స్కాలప్ మధ్యలో మనం ఒక పోట్లీ బాల్ ఇలా అయితే పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకుంటున్నాం. సో కంప్లీట్గా మనం ప్రతి స్కాలప్కి మధ్యలో పోట్లీ బాల్ పెట్టయితే స్టిచ్ చేసేసామండి. అలా అన్నీ కూడా స్టిచ్ చేసేసుకున్నాక నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, ఎందుకంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. సో ఒకటైతే క్లియర్గా అర్థమయ్యేలాగా చూపించానండి, మిగతాదంతా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టయితే చూపించాను అనమాట. సో ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీ కామెంట్ అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. అండ్ ఎలాంటి సజెషన్ ఉన్నా కూడా ఇవ్వండి. అండ్ మీకు ఇంకేమైనా మంచి మంచి మోడల్స్ కావాలి అన్నా కూడా సజెస్ట్ చేయండి, కంపల్సరీ ఆ మోడల్స్ కూడా నేను డిజైన్ చేసి చూపిస్తాము. సో ఓవరాల్గా అయితే ఇలా స్టిచ్ చేసేసామండి, ఫినిష్ అయిపోవచ్చింది లాస్ట్ది.
సో కంప్లీట్గా అన్ని స్కాలప్స్ మధ్యలో పెట్టి స్టిచ్ చేసేసాక అయిపోయిందండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో బ్యాక్ నుంచి కూడా ఒక స్టిచ్ అయితే ఇలా వేసేసుకోండి. టర్న్ చేశాక కొంచెం జాగ్రత్తగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అయితే క్లాత్ ఉంది కదండి, లైనింగ్ అటువైపు వేసేసి అండ్ ఏదైతే పైన క్లాత్ ఉందో బ్లౌజ్ది అది ఒక సైడ్కి వేసుకుని ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. సో ఇలా కంప్లీట్గా స్టిచ్చింగ్ అయిపోయాక మీకు ఓవరాల్గా అయితే చాలా బాగుంటుందండి బ్లౌజ్. ఎలాంటి మీకు చూపిస్తున్నాను చూపిస్తాను చూడండి వీడియోలో. ఎక్సెస్ ఏదన్నా ఉంటే ఇలా కట్ చేసేసుకోండి. సో ఓవరాల్గా బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. పైన ఎలాంటి స్టిచ్ కనిపించకుండా scallop మధ్యలో మనం బాల్స్ ఎలా వేసాము అన్నది చూసారు కదా. ఇది మీకు ఎలా అనిపించిందో ఒక కమెంట్ అయితే చేసేసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thank you so much.